ఈరోజు వచ్చేసి నేను నువ్వుల ఉండలు చేయబోతున్నానండి. దానికోసం కావాల్సిన నువ్వులు, బెల్లము, నెయ్యి అండి. నేను ఆల్రెడీ బెల్లం అంతా చిన్నగా తురుము పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నువ్వులను అందులో వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కొద్దిసేపు ఆ నువ్వులను మంచిగా వేయించుకోవాలి. నువ్వులు తొందరగా మాడిపోతాయండి, కాబట్టి కలుపుకుంటూ మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోండి. ఇప్పుడు ఇలా వేయించుకున్న నువ్వులని ఒక బౌల్లోకి తీసేయండి. ఈ నువ్వులన్నీ ఒక బౌల్లోకి తీసిన తర్వాత సేమ్ అదే కడాయిలో ముందుగా మనం తురుము పెట్టుకున్న బెల్లం వేసి, ఇగో వాటర్ చూడండి, కొంచెం జస్ట్ బెల్లం ఏదో కరగడానికి కొంచెం వాటర్ పోసి బెల్లం అంతా మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దానిలో ఉన్న గడ్డలు ఏమన్నా చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉండిపోతాయి కదా, అవన్నీ మంచిగా కలుపుకుంటూ పాకం వచ్చే వరకు ఉడికించుకుంటూ ఉండాలి. మనకు పాకం వచ్చిందా లేదా చూసుకోవాలంటే పక్కన ఒక చిన్న బౌల్ తీసుకుని దానిలో వాటర్ తీసుకొని ఈ పాకం దానిలో వేసి చెక్ చేసుకోవాలి. మనకి తీగ పాకం వచ్చే వరకు పాకం ఉడికించుకుంటూ ఉండాలి. ముదురు పాకం వచ్చిందనుకోండి ఉండ చుట్టడానికి రాదు, పొడి పొడిగా వచ్చే అయిపోతుంది. కాబట్టి తీగ పాకం వచ్చే వరకు ఇలా పాకం మంచిగా కలుపుకుంటూ మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకైతే తీగ పాకం రావాలి. ఇలా చెక్ చేసుకున్నాక తీగ పాకం వచ్చిందనుకున్నప్పుడు ఫైనల్గా దాంట్లో కొంచెం అంతా నెయ్యి కూడా వేసి అదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ పాకంలో ముందుగా మనం వేయించుకున్న నువ్వులను కూడా వేసి అంత మంచిగా కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న ఈ నువ్వులని తీసుకొచ్చి కొంచెం వేడి చల్లారిన తర్వాత చక్కగా మంచిగా ఉండలు చుట్టుకోవాలి. నాకైతే ఇన్ని ఉండలు వచ్చినాయి ఫ్రెండ్స్. నేను టేస్ట్ చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం ట్రై చేశా, కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి.